బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
గాక. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన ఆత్మ వలన మిమ్మును పరిశుద్ధపరచుట అని అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ దేవుడు ఒక ఆత్మను మనలో ఉంచాడంట. ఈ ఆత్మ మనలో ఉన్నది అని అంటే తప్పకుండా ఈ లక్షణాలు మనలో కనబడుతూ ఉంటాయి. ఏ లక్షణాలు అని అంటే ఈ ఆత్మ మనల్ని పరిశుద్ధపరుస్తూ ఉంటుందంట. ఎప్పుడు? ప్రతి నిత్యము మనల్ని పరిశుద్ధపరుస్తూ ఉంటుంది ఈ ఆత్మ. పరిశుద్ధంగా ఉండడానికే మనం ప్లాన్ చేసుకుంటాం. అపవిత్రమైన కార్యాల్లో దూరి దూరి వెళ్ళాలని మన ఆత్మ ఒప్పుకోదు. అపవిత్రమైన కార్యాలకు చాలా దూరముగా ఉండాలని మనం ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ నిత్యము మనల్ని పరిశుద్ధముగా ఉంచటానికి ప్లాన్ చేస్తుంటాడు. కాబట్టి మనల్ని మనం పరిశుద్ధంగా ఉంచుకోవటానికి ఆత్మ మనకు సహాయం చేస్తూ ఉంటుంది. దీనిలో భాగముగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మారు మనసు పొందడానికి మనల్ని ప్రేరేపిస్తాడు. మారు మనసు పొంది బాప్తిసం పుచ్చుకుంటాం. తర్వాత బాప్తిసం తీసుకున్నప్పుడు ఒక కార్యం అక్కడ జరుగుద్ది. ఏంటంటే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భక్తుడైన యోహాను ద్వారా బాప్తిసం తీసుకున్నప్పుడు ఏం జరిగింది చెప్పండి? నీటిలో నుండి బయటకు వస్తున్నప్పుడు దేవుని మీదికి ఒక ఆత్మ వచ్చింది. ఏం ఆత్మ వచ్చింది చెప్పండి? ఎవరి రూపంలో వచ్చింది? పావుర రూపములో దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి ఆయన భుజం మీద వ్రాలినట్టు వ్రాయబడి ఉన్నది. అలాగే ఆయన మీదికి పరిశుద్ధాత్మ శక్తి పావుర రూపంలో వచ్చిన తర్వాత ఆకాశం నుండి ఒక శబ్దం కూడా వినబడింది. ఏమని శబ్దం చెప్పండి?
ఏమని వినపడింది? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనేటువంటి శబ్దము కూడా వినబడింది. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ కూడా బాప్తిసం తీసుకోగానే మనకు కూడా యేసయ్య వలె పావురం వచ్చి మన భుజం మీద వ్రాలేదేమీ ఉండదు ప్రియులారా. అది అంతరంగంలో జరిగేటువంటి కార్యం. ఈ ఆత్మ మన మీదకి వచ్చిన తర్వాత మనం పాపం చేయకుండా, నేను బాప్తిసం తీసుకున్నాను, ఇక పాపం చేయకుండా దేవునికి ఇష్టంగా యోగ్యంగా ఉండాలి, ప్రతి వారము దేవుని మందిరంలో దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకోవాలి అనేటువంటి కంట్రోల్లోనికి మనం వచ్చేస్తాం. అయితే దీని గురించి దేవుడు మాట్లాడడం లేదు ప్రియులారా. దీని గురించి దేవుడు మనకు ఆజ్ఞ ఇవ్వడం లేదు. ఇది సహజముగా మనకు పశ్చాత్తాపం కలిగిన వెంటనే పాపాలు మానివేస్తాం. దేవునికి ఇష్టంగా ఉండడానికి, పరిశుద్ధంగా ఉండడానికి మనల్ని మనం సిద్ధపరచుకుంటూ ఉంటాం. అయితే ఈ ఆత్మ మనల్ని ఏం చేస్తూ ఉన్నదంట చూడండి. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మ మనల్ని అనుస ఆత్మను అనుసరించి, మరలా చదువుకుందాం. మనము ఆత్మ అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకొందము. ఆత్మ మనలో ఉంటే మనం ఎట్లా నడుచుకుంటామంట? క్రమశిక్షణ మనకు తెలియకుండగానే మనకు ఒక క్రమశిక్షణ వచ్చేస్తుంది. ఇది భర్తను బట్టి, భార్యను బట్టి, తల్లిని బట్టి, తండ్రిని బట్టి, పెద్దలను బట్టి, సేవకులను బట్టి వచ్చేటువంటి క్రమశిక్షణ కాదు ప్రియులారా. ఆత్మ మనల్ని క్రమముగా ఉండేటట్టుగా, ఈరోజు ఒక రకం, రేపు ఒక రకం, ఎల్లుండి ఇంకో రకం, వచ్చే వారం ఇంకో రకం, వచ్చే నెల ఇంకో రకం, ఇలాంటి పద్ధతి మనలో ఉండదు ప్రియులారా. క్రమశిక్షణ కలిగినటువంటి విశ్వాసులుగా మనల్ని ఆత్మ నడిపిస్తూ ఉంటుంది. అన్నం తింటే ఒక బుద్ధి, అమౌంట్ ఉంటే ఒక బుద్ధి, ఆకలి అయితే ఒక బుద్ధి, కడుపు నిండితే ఇంకో బుద్ధి, జోబు ఖాళీగా ఉంటే ఒక బుద్ధి, జోబు నిండా అమౌంట్ ఉంటే ఇంకో రకం. ఇలాంటి ధోరణి ఆత్మ కలిగిన వారికి ఉండదు ప్రియులారా. లేని సంగతి అనగా నీకేమీ లేని సంగతి కూడా నీ ఆత్మకే తెలుస్తుంది. నీ దగ్గర అన్నీ ఉన్న సంగతి కూడా నీ ఆత్మకే తెలుస్తుంది. అనగా ఆత్మ కలిగిన వారు లేని సంగతి తెలియకుండా ఉంటారంట ఇతరులకి. నా దగ్గర ఏమీ లేదు, ఈ పూట తినడానికి లేకపోయినా సరే కలకల్లాడుతూ ఉంటారంట వారు. ఆత్మ కలిగిన వారు నిండుతనముతో ఉంటారు.
ఒకవేళ నీకు చేతి నిండా అమౌంట్, కడుపు నిండా అన్నము దొరికినా కూడా యథాప్రకారమే ఉంటావు. ఆత్మ కలిగిన వారు కరువులో ఉండరు. భక్తులైన పౌలు ఏమంటాడు చెప్పండి? కరువులో ఉండనెరుగుదును, సమృద్ధిగా ఉండ ఎరుగుదును, కడుపు నిండిన వాడినై ఉండగా ఎరుగుదును, ఆకలి కొనిన వాడినై ఉండ ఎరుగుదును, నిందల అవమానములు భరించనెరుగుదును, తర్వాత కీర్తి ప్రతిష్టలు కూడా పొందనెరుగుదును. అన్నింటినీ తట్టుకొని తాలుకొని ఓర్చుకొని ఉండడానికి నేను నేర్చుకుని ఉన్నాను అని భక్తుడైన పౌలు అంటాడు. ఆత్మ మనల్ని ఏం చేస్తామని చెప్పండి? క్రమశిక్షణ కలిగిన వారుగా చేస్తూ ఉంటుంది. ఆత్మ కలిగిన వారు గందరగోళాలకు తావిచ్చేవారుగా ఉండరు ప్రియుల. అన్ని విషయాల్లో క్రమశిక్షణ కలిగిన వారుగా ఉంటారు. ప్రభు దినం అనుకోండి, దేవుని యొక్క ఆత్మ మిమ్మల్ని ప్రశాంతంగా ఇంట్లో ఉండనీదు. పరిగెత్తుకుని నా దేవుని మందిరానికి వెళ్ళాలి. ప్రార్థనలు జరుగుతూ ఉంటే దేవుని యొక్క ఆత్మ నిన్ను మనశ్శాంతిగా ఉండనీదు. ఉపవాస ప్రార్థన ఉంటే, ఆల్ నైట్ ప్రేయర్ ఉంటే, గొలుసు ప్రార్థన ఉంటే, స్వస్థ కొడుకుంటే, ఆరాధన ఉంటే ప్రశాంతంగా నువ్వు ఇంట్లో ఉండలేవు. ఎప్పుడెప్పుడు నా దేవుని మందిరంలో ఉండాలని దేవుని యొక్క ఆత్మ నిన్ను తొందర చేస్తూ ఉంటుంది. అది క్రమం, అది క్రమశిక్షణ. దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకోకుండా మీరు ఉండలేరు, అంతే. అందుకని క్రమముగా దేవుని మందిరానికి రావడానికి ప్లాన్ చేస్తాం. ఆత్మ మనల్ని పరిశుద్ధపరుస్తుంది. ఆత్మ మనల్ని ఏం చేస్తుందని చెప్పుకున్నాం? క్రమశిక్షణ నేర్పుతాం. ఆత్మ మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది? ప్రార్థన వైపే మన నడిపిస్తా ఉన్నాం. అందుకే ఈ మూడు రోజుల ఉపవాస ప్రార్థనలో మీరు పాలు పంపులు పొందండి. దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మీరు పొందుకోండి. దాని తర్వాత మీకేమేమి అవసరమో వాటన్నిటిని కూడా సమృద్ధిగా దేవుడు అనుగ్రహించి మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.